Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు 40 అధ్యాయము మొదటి చరణం. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. ఆమెన్. ఇక్కడ దావీదు మహాభక్తుడు దేవుని సన్నిధిలో ఏ రీతిగా ఉండాలనేటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తున్నాడు. ఎందుకంటే మనము దేవుని కొరకు సహనముతో కనిపెట్టినప్పుడు దేవుని యొక్క కార్యాలను మన జీవితంలో చూడగలమని ఈ లేఖన భాగం ద్వారా మనం గ్రహించవచ్చు. ఎందుకంటే మనం పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే, ఇదిగో మన ఆదిమ పితరుడైనటువంటి అబ్రహాము, మరి అబ్రహామును దేవుడు దర్శించి తన యొక్క 75వ ఏట దర్శించి తన యొక్క కుమారుని స్థాన్ని వాగ్దానం చేశాడు. అయితే తను 25 సంవత్సరాలుగా ఆ యొక్క వాగ్దానం కొరకు ఏచి మరి తన 100వ ఏట ఆ యొక్క వాగ్దానాన్ని పొందుకున్నట్టుగా మనం చూడవచ్చు. మనం కూడా అటువంటి నిరీక్షణతో, అటువంటి సహనంతో దేవుని సన్నిధిలో ఎప్పుడైతే మనము ఉంటామో అప్పుడు నిశ్చయంగా ఇదిగో దేవుడు తన చెవియొగ్గి మన మొరను ఆలకించి ఇది మనకు కావాల్సినటువంటి ప్రతిఫలాన్ని దయచేస్తారని దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే వాక్యమే జీవము కనుక ఎప్పుడైతే మనం వాక్యాన్ని ఆశ్రయిస్తామో అప్పుడు నిశ్చయంగా అది ఫలిస్తుంది. ఎప్పుడైతే మనం వాక్యానుసారమైనటువంటి వాగ్దాన ఫలాలను మనము దేవుని యొద్ద అడుగుతామో నిశ్చయంగా మనం పొందుకుంటాం. మన జీవితంలో ఎటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్న, ఆర్థిక సమస్యలున్నా, గర్భఫల సమస్యలున్నా, లేకపోతే ఇంకా కోర్టు సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా మనము దేవుని మీద ఆధారపడాలి. ఎందుకంటే మనం కొన్నిసార్లు ఏం చేస్తామంటే మనుషుల మీద ఆధారపడతాం. నిజమే, ఎందుకంటే వారి ద్వారా కూడా దేవుడు కొన్ని కార్యాలను జరిగిస్తాడు. ఎప్పుడు దేవుని మీద ఆధారపడి, ప్రభువా ఇదిగో ఈ యొక్క పని జరుగుతున్నది, ఇదిగో ఫలాని వ్యక్తి ద్వారా ఈ కార్యం జరగవలసి ఉన్నది, ఆ వ్యక్తిని ఆ సమయంలో నా పక్షాన ప్రభువా నీవే తనతో మాట్లాడించు, తనను నువ్వు వాడుకోమని ఎప్పుడైతే విజ్ఞాపన దేవుని పాద సన్నిధిలో నువ్వు చేస్తావో అప్పుడు నిశ్చయంగా ఆ వ్యక్తిని దేవుడు నీ పక్షాన ఆ సమయంలో వాడుకొని ఇదిగో నీకు ఆ సమయంలో రావాల్సినటువంటి ప్రతిఫలాన్ని, సమాధానాన్ని దేవుడు నిశ్చయంగా దయచేస్తాడు. కాబట్టి ఆ రీతిగా ఉండాలని అటువంటి సహనము, మనము సహనముతో దేవుని కొరకు కనిపెట్టుకోవాలి. దేవుని యొక్క సమాధానం కొరకు, దేవుని యొక్క నోటి మాట కొరకు, దేవుని యొక్క జవాబు కొరకు దేవుడు ఏదైతే మనతో మాట్లాడుతూ అనేటువంటి విషయాన్ని మనము తరచుగా అనునిత్యము ధ్యానిస్తూ దేవుని వాక్యమైన దేవునితో మనము మమేకమై ఉండాలని ఈ లేఖన భాగం ద్వారా దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నిశ్చయంగా మనము అటువంటి సహనమును, అటువంటి నిరీక్షణను, అటువంటి ఓర్పును మనం ఎప్పుడైతే కలిగి దేవుని యెడల ఉంటామో అప్పుడు నిశ్చయంగా మనము సమాధానం అనేటువంటి పంటను, జవాబు అనేటువంటి పంటను, ఇదిగో నిశ్చయంగా నీకు ఏదైతే అవసరం ఉన్నదో దాన్ని నిశ్చయంగా దేవుడు నీ నా జీవితంలో నిశ్చయంగా నెరవేర్చి ముగించునుగాక. ఆమెన్. పరిశుద్ధుడా, జీవము గల తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, నీ యొక్క పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. నిశ్చయంగా ప్రభా, ఆ రీతిగా మేము వర్ధిల్లుటకు సహాయం తెచ్చి నిశ్చయంగా ప్రభా మేము సహనమును, ఓర్పును ప్రభా కలిగి అయా ఇదిగో తండ్రి ప్రతి విషయంలో ప్రభా నీ మీద ఆధారపడి నిన్ను హత్తుకొని నీ ద్వారా మా జీవితంలో అనేకమైనటువంటి మేలులు పొందుకునే కృపను దయచేయండి. మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట మా జీవితంలో నిశ్చయంగా నెరవేర్చి కార్యం జరిగించి ముగించినందుకే నీకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ నన్ను నేను తగ్గిస్తూ నేను హెచ్చిస్తూ యేసు అతి పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకొని పొందుకున్నాము తండ్రి. Amen, amen, amen.